హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు నిమ్మరసంతో రాగి జావ చేస్తున్నాను. సూపర్గా ఉంటుందండి. ఎండాకాలం వస్తుందని ఇలా చేసినాను. బాగుందన్నారు మా అమ్మ వాళ్ళు. బాగా ఉడకనివ్వాలి. ఫస్ట్ నీళ్ళు పోసి బెల్లం వేసి ఉడకనివ్వాలి. తర్వాత రాగి పిండిని నీళ్ళలో కలుపుకొని, డైరెక్ట్గా వేయకూడదు, నీళ్ళలో కలుపుకొని వేయాలి. ఇట్లా పొంగుని బాగా 5-6 పొంగులు వచ్చేదాకా ఉడకబెట్టాలి. నిమ్మరసం దాంట్లోనే వేసినాను, ఒక ఉప్ప వేసినాను నిమ్మొప్ప. తర్వాత యాలక వేసినాను. ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ వస్తుంది. సింపుల్ రెసిపీ. ఎండాకాలం చాలా మేలు ఆరోగ్యానికి. చూడండి, ఇట్లా పొంగాలి. నిమ్మరసం వేస్తేనే పైకి పొంగుతుంది. దాల్చిన చెక్క నిమ్మరసం ఫ్లేవర్ సూపర్గా వస్తుందండి. కాసేపు బాగా ఉడకబెట్టిన తర్వాత ఒక పావు గంట ఉడకబెడితే చాలండి, ఇంకా అవసరం లేదు. దించేసుకుందాము. ఇదిగో చూడండి, ఇలా వస్తుంది నిమ్మరసం రాగి జావా. మీకు కావాలంటే ఒకసారి చేసుకోండి, మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. రాగి జావా నిమ్మరసం.